ప్రజల సొమ్మును దో.
సంగారెడ్డి నారాయణఖేడ్లోని మాస్టర్ మైండ్ కళాశాలలో గురువారం విద్యార్థులకు చట్ట అవగాహన శిబిరం నిర్వహించారు. P T M A S I Tulasiram, women constable Changubai, D S P Venkatareddy, C I Srinivasa Reddy ఆధ్వర్యంలో విద్యార్థులకు ఫోక్సో చట్టం, సైబర్ క్రైమ్ పై సైబర్ క్రైమ్ పై అవగాహన కల్పించారు. ఎవరైనా వేధింపులు ఎదుర్కొంటే పోలీసులను సంప్రదించాలని సూచించారు. షీటీం ఎల్లప్పుడూ విద్యార్థులకు మద్దతుగా ఉంటుందని పేర్కొన్నారు. Cyber crime help line one nine three zero, child help line one zero nine eight, dial hundred ఉపయోగించాలని సూచన చేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
తో సంబంధం లేకుండా చిన్న పిల్లల కాడికించి ముసలోళ్ళ దాకా మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకెవరైనా టీచింగ్ చేసినా, ఫాలో అయినా, మెసేజ్ చేసినా, ఏం చేసినా సరే మనం ఏం చేయాలి? వన్ జీరో నైన్ ఎయిట్ నంబర్కు కాల్ చేయాలి. వన్ జీరో నైన్ ఎయిట్ నంబర్కు కాల్ చేయాలి. మళ్ళీ ఈ మధ్యలో ఎట్లా అంటే మీడియా, సోషల్ మీడియా చాలా ఫాస్ట్ అయిపోయింది. మనం ఎవరు చూస్తలేరు కదా, ఏం చేస్తలేరు కదా, ఎక్కడైనా తిరగొచ్చు, మాట్లాడొచ్చు, ఏం కాదులే అనేసి అనుకుంటాం. కానీ ఎవరో ఒకరు మనకు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఎవరు మన ఫ్రెండ్స్ కానీ మన చుట్టాలు కానీ ఎవరో ఒకరు, ఎవరు లేకున్నా సరే సీసీ కెమెరా, ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం.
ఎలాంటి నడక, వాళ్ళ పద్ధతులు ఎలాంటి, నేను సివిల్ డ్రెస్లో తిరుగుకుంటాను, చూస్తూ ఉంటాను. అర్థమవుతుందా? మీకు తెలియకుండా ఎక్కడెక్కడెక్కడ నుంచి తిరుగుతూ ఉంటా, మీకు ఏర్పడ సైకిల్ మోటార్ మీద అమ్మాయిని ఒక తావల కూర్చొని పెట్టేసి తిరుగుతూ ఉంటాను. ఆ పార్కులో, బస్ స్టాండ్లో, కాలేజీల దగ్గర ఎవరితోనన్నా అమ్మాయిలు మాట్లాడుతురేమో, అమ్మాయిలకు ఎవరన్నా ఇబ్బంది పెడుతురేమో వాళ్ళు వెళ్ళేటప్పుడు మరి వచ్చేటప్పుడు నేను గమనిస్తూ ఉంటాను. అర్థమవుతుందా?